ఒక్క సుక్క మందు పొలం వేసేయడని చెప్పి మొత్తం తగలబెట్టేశారు. మరి మా సిద్ధార్థ మీ అమ్మాయిని ఒళ్ళంతా ముట్టుకున్నాడు, మరి అమ్మాయిని ఏం చేస్తారు?
ఒరే అంజీ, బాత్రూంలో వేడి నీళ్ళు రెడీ చేసి స్నానం చేయాలి.
వాడెందుకు బావా, నేను నీకోసం నీళ్ళు రెడీ చేశాను చూడు.
ఈ నీళ్లతో స్నానం చేస్తే బాబు నీ ఒళ్ళు తళా తళా మెరిసిపోతాది.
నీ తోలు ఫెళా ఫెళా ఊడిపోద్ది బాబు. నీ మరదలు ఈ చిచ్చా కలిసి చేతపడి నీళ్లు తయారు చేశారు.
నువ్వేం కంగారు పడకరా, మన బాడీ మీద ఎవరు ఏ ప్రయోగం చేయలేరు.
నీ బాడీ పవర్ నాకు తెలుసు బావా. నా చేతులతో ఒళ్ళు రుద్ది నేను నీకు స్నానం చేయిస్తాను.
నేనేమన్నా చిన్నపిల్ల నువ్వు స్నానం చేయించడానికి?
ఎంతైనా నీకు కాబోయే బీబీ కదా బాబు.
ఎవరు ఇదా?
నేనే. ఆ మాట మన చిన్నప్పటి నుంచి అనుకుంటున్నదేగా. అసలు నేను పుట్టిందే నీకోసం బావా.
ఆ విషయం తెలిసి అసలు బాబు పుట్టేవాడే కాదు.
అడెచ్చి అదృష్ట పక్షి.
చిచ్చా అదృష్ట పక్షి నహీ, అపశకున పక్షి. పహలే తెలుగు సీకో, ఉస్కే బాద్ సామెత బోలు.
కళ్యాణి తొందరగా కానివ్వండి.
అరే అబ్దుల్లా, ఆ బాల్ ఇధర్ డాలో. ఈ బంతి నీ నడుంకి కళ్యాణి నడుంకి మధ్యన పెడతాం.
మరేం కాదు.
అరే చుబ్బే, ఈ బంతి కింద పడకుండా కళ్యాణి నీ నడుం చుట్టూ తిరుగుతుంది. కింద పడింది అనుకో, నువ్వు వెళ్ళి బాత్రూమ్ లో స్నానం చేయొచ్చు. పడలేదు అనుకో, కళ్యాణి నీ చేత స్నానం చేయిస్తుంది.
ఇదేమన్నా ఇంటర్నేషనల్ గేమా?
లేదు, ఇంట్లో గేమ్. మేమిద్దరం ఎప్పుడు ఇదే ఆడతాం.
అయితే మీరిద్దరూ ఆడుకోండి.
ఎక్కడికి?
ఆ బాత్రూమ్ కి.
హలో, బాత్రూమ్ కీస్ ఇక్కడున్నాయి.
ఇవ్వు.
ఇవ్వను.
ఇవ్వో.
ఇవ్వను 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 ఇవ్వను.
బయటికి
తీసుకో.
ఈ గొడవ ఏంట్రా?
తప్పదు, కీస్ లాకర్లో పెట్టేసింది కదా, గేమ్ ఆడాల్సిందే.
హలో బాల్ ఖేలో.
రేయ్, ఏంటి ఇది? తాగు.
ఏంట్రా తాగేది? నేను ఈ స్టేట్ లోనే పెద్ద ఇండస్ట్రీస్ట్ని, నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్, వాడు పెద్ద క్యాబినెట్ మినిస్టర్. నా కొడుకుని చంపి ఎన్నాళ్ళైతే వాడిని పట్టుకోలేకపోయారు. అంటే తాగాలంటే తాగాలి.
రే, ఆవేశపడుకురా. వాడిని పట్టుకోవటానికి డిపార్ట్మెంట్ మొత్తం వేట కుక్కలా చేజ్ చేస్తున్నారు. ఏ క్షణానైనా వాడి శవాన్ని తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తారు. తాగు.
తాగరా. నా పెళ్ళం చస్తే నేను ఇలాగే ఏడుస్తూ కూర్చున్నానా? ఏడా తిరగకుండానే మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మీరెందుకు ఎడుతారండి? Energy waste. మీ ఆవిడ చెప్పింది మీరే కదా. అబ్బబ్బా, తల్లి చూడండి, అట్లా ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు సార్.
రేయ్, బ్రాందీ గ్లాస్ లో బొద్దింకలా నువ్వెందుకురా ఇక్కడ? ఎలో కిందకెళ్ళి ఎవరు రాకుండా చూడు.
ఈ నాయాలకు వాస్తవం చెప్తే ఇలాగే ఉంటది. ఆడి చేతిలో ఇలాగ తప్పదనుకో, ఇలా కాకపోతే రేపు. రైతు బజార్కి వచ్చినట్టు పొలం వచ్చేస్తున్నారండి. ఎక్కడికి?
మినిస్టర్
పైన ఉన్నారు సార్, పైన.